చెప్పాను. ఆ రియల్ క్రిస్టియన్, ఏ క్రిస్టియన్ అంటే అందరూ పేరు పెట్టుకున్న క్రిస్టియన్ కాదు, స్పిరిచువల్ క్రిస్టియన్, ఆత్మ సంబంధమైన వారు. వారిలో ఉన్నటువంటి ఫస్ట్ ఏంటంటే దేవుడు క్రమం అంటాం కదా, క్రమంలో డిసిప్లిన్ అనేది చాలా ప్రాముఖ్యం. When there is a discipline, when there is a discipline, there should be a discipleship. When there is a discipleship, there is a devotion. అర్థమైంది లేదో? ఎవరికైతే క్రమశిక్షణ ఉంటుందో వారి ప్రభువుని ఎక్కువగా వెంబడిస్తారు. ఎవరైతే ప్రభువుని ఎక్కువ వెంబడిస్తారో వారు భక్తి కలిగా జీవిస్తారు. ప్రభుత్వం వెంబడిస్తే ఇంక నీకేముంటుంది? ఆయన మాటలు, ఆయన పలుకులు, ఆయన నడక, ఆయనతోనే ఉంటాం. ఇప్పుడు ఏంటంటే మనలో డిసిప్లిన్ లేదు. చాలాసార్లు డిసిప్లిన్ పోతుంది మనకి. ఉదయకాలం ఎప్పుడో వారానికి ఒకసారి ఎక్కువగా మనం అలిసిపోయిన తర్వాత ఏదో ఐదు గంటలు లెగవాల్సింది ఆరు, ఆరు గంటల ఏడు గంటలు లెగడం ఒక పరిపాటి. కానీ మరి ఏంటో ఈ మధ్యకాలంలో ఎండ తీవ్రత ఎక్కువైపోయి మనకేంటంటే నైట్ మనం నైట్ అవుట్లు చేస్తాం, ఏదో ఎగ్జామ్స్ రాసినట్టు బిజీ షెడ్యూల్ కానీ మనం పదకొండు వరకు పడుకోం, పన్నెండు వరకు పడుకోం. పోనీ దానితో పదకొండు పన్నెండు వరకు మనం బైబిల్ చదివి ప్రార్థనలో మునిగి తేలి అయ్యో లెగలేకపోయినా అనుకోవడానికి కాదు కదా. ఏదో మాట్లాడతాం, ఫ్యామిలీ విషయాలు ఏవో మాటలు మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత లేసే టైంకి ఎప్పుడవుతుందో తెలుసా? కరెక్ట్గా మనం ఇలా కళ్ళు తెరిచేటప్పటికల్లా ఆరు లేకపోతే ఏడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకే సరైన క్రమశిక్షణ లేకపోతే భక్తి జీవితంలో మన ఇతరులకు మనం ఏం బోధిస్తాం, ఇతరులు మనం చెప్పిన మాట మనం ఏం వింటారు? మనం చెప్పే మాట కన్నా మన బ్రతుకు ఎక్కువ మన సాక్ష్యం ఇస్తుంది ఎన్నోసార్లు తెలుసు. కానీ